హాయ్ అండి, ఈరోజు ఇంట్లో స్నాక్స్ వెతుకుతూ ఉంటే ఏం కనిపించలేదు. ఇలా బాలామృతం పిండి అయితే కనిపించింది. దాన్ని 2 కప్స్ ఆఫ్ బాలామృతం తీసుకొని దాంట్లో 4 స్పూన్స్ నెయ్యి వేసుకొని హాఫ్ ఇంచు సాల్ట్ వేసుకున్నానని సాల్ట్ వేసుకొని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం వేసుకున్న పిండి మొత్తానికి మనం వేసుకున్న నెయ్యి సాల్ట్ అంతా బాగా పట్టేటట్టుగా కలుపుకొని నెక్స్ట్ దాన్ని ఏం చేయాలంటే అండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి మెత్తంగా. ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలండి మొత్తం పౌడర్ని. దాంట్లో నేనైతే గోరువెచ్చని వాటర్ని వేసుకుంటున్నాను. నేనైతే ముందే కాగబెట్టుకున్నానండి. గోరువెచ్చని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి అనేది ఈ విధంగా ఉండాలి, చపాతీ పిండిలాగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని చెప్పని మరీ పలుచగా ఉండకూడదు. ఇంకొంచెం వాటర్ పోసుకొని మీరు యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేసుకున్నాను కానీ ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. సో మీరైతే కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ నానబెట్టాలండి. అది నానే లోపల మనం ఇక్కడ ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా మనం అయితే చేసి పెట్టుకున్నాము. మనం చేసి పెట్టుకున్న పిండిని 10 మినిట్స్ ముందైతే మనం బాండల్ని ప్రీ హీట్ చేసుకోవాలండి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం పెట్టినవన్నీ ఈ విధంగా అవుతాయి. ఒక 30 to 40 minutes అయితే బాయిల్ చేయాలి బిస్కెట్స్. వాటర్ అంతా ఏం వేయబడలేదండి మనం బాయిల్ చేసుకునేదానికి. జస్ట్ కేక్ ఎలా అయితే కుక్ చేస్తామో దీన్ని కూడా అలాగే కుక్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Stay tune.